ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నిటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, తల్లి ఆఖరి ఏడు రోజులు అమ్మ, కేవలం ఏడు రోజులు మాత్రమే తల్లి, ఏడు రోజులు ఓపిక పట్టు, ఎనిమిదవ రోజు నీ జీవితం సుడి తిరగబోతోంది బిడ్డా, రాసి పెట్టుకో, నీ సాయి మాట పొల్లు పోదు తల్లి అంటూ ఈరోజు బాబాగారు అయితే మనకు ఒక తెలియని ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. బాబాగారు రాసి పెట్టుకోమన్నారు అంటే కేవలం ఏడు రోజులు అని ఇంత నొక్కి చెప్తున్నారు అంటే ఖచ్చితంగా మనం విని తీరాల్సిందే. ఎందుకంటే మామూలుగా ఇలాంటి సందేశాలను సూచనలను బాబాగారు ఎప్పుడూ ఇవ్వరు. మనము ఏదో మనకు చాలా ఉపయోగపడేది అయితేనే, మనం తెలుసుకోవాల్సిన విషయం అయితేనే బాబాగారు ఎంత గట్టిగా చెప్తారు. కాబట్టి బాబాగారు మాటల వెనుకున్న మర్మం ఏంటో, అంతరార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుని తీరాలండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక సందేశం, సూచనతో అయితే బాబాగారు తప్పకుండా వచ్చారనిపిస్తోందండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది ఈ రోజు వీడియో, తప్పకుండా చివరి దాకా చూడండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. సరైనటువంటి ఫలితాలు లేక ఎంతో డబ్బులు నష్టపోయి, అటు ఫలితము లేక ఇటు డబ్బును పోగొట్టుకుని విసిగిపోయి ఉంటారు. ఆఖరిసారిగా అన్నట్టు, ఇక్కడ చివరిసారిగా అన్నట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి. రిజల్ట్ అన్నది అద్భుతంగా ఇస్తున్నారు. ఎటువంటి ప్రాబ్లంకైనా సొల్యూషన్ ఇవ్వటం ఈయన కొట్టిన పిండి అండి. ఎవరి జాతకాల్లో ఎటువంటి దోషాలున్నాయో పూజల ద్వారానే పరిహరించి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, తాగుడు వ్యసనాలకు బానిసలై వాటి నుంచి బయటపడలేకపోవటం, పిల్లల సంతాన సమస్య, ప్రతి ఒక్కటి కూడా అండి స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేశారంటే మీకే ఏ విషయం ఏంటని అర్థమైపోతుంది. బిడ్డ, పోయినసారి నా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఒక్క మాట అడిగావు నన్ను, గుర్తుందా తల్లి? నిజంగా ఆ మాటకి చలించిపోయాను తెలుసా. నా బిడ్డలు, నా భక్తులు ఇంత పిరికితనంగా ఉన్నారేంటి, ఇంత పిరికి వాళ్ళేంటి, ఇంత చిన్న చిన్న పరిస్థితులను కూడా ఎదుర్కోలేకపోతే వీళ్ళు నా బిడ్డలను చెప్పుకోవటానికి నాకు చిన్నతనంగా అనిపిస్తోంది తల్లి.
మరి ఇంత బలహీనంగా ఉన్నావేంటమ్మా నువ్వు? నిజంగా ఈరోజు నిన్ను తలుచుకుని నేను బాధపడుతున్నాను. నిజంగా ఈరోజు నిన్ను తలుచుకుని నేను సిగ్గుపడుతున్నాను తల్లి. కేవలం ఏడు రోజులని మాత్రము ఎందుకు చెప్పా? ఏడు రోజుల తర్వాత ఎనిమిదవ రోజు నీ జీవితం సుడి తిరగపోతుందని నేను ఎందుకు చెప్పానో నీకు అర్థం అవ్వాలంటే నేను చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా వినమ్మా. నీ సాయి ఏ సందేశం తీసుకొచ్చినా నీకోసమే తెస్తాడు, నీకోసమే చెప్తాడు అని నీకు నమ్మకం ఉంటే ఒక్క రెండు నిమిషాలు విను. నిజంగా ఈరోజు నిన్ను చూసి నేను సిగ్గుపడుతున్నా తల్లి. చాలా బాధేస్తుంది నిజంగా. ఒకవైపు జాలి కూడా కలుగుతుంది నిన్ను చూస్తుంటే. బాబా, నేను ఈ భూమి మీద బ్రతకటానికే అర్హురాలని కాదు. ఏం చెయ్యాలన్నా కూడా కలిసి రావటం లేదు. అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. ఏ పని ముట్టుకున్నా కూడా సక్సెస్ లేదు, ఫుల్ఫిల్ అవ్వటం లేదు. సరే, ఈ వ్యాపారం కాదని ఉద్యోగంలో చేరితే అక్కడ కూడా నష్టాలే, వ్యాపారంలో నష్టాలే. ఇంకొక పని చేద్దామంటే అక్కడ కూడా నష్టాలే. ఇక నా కుటుంబాన్ని పోషించలేక నేను అల్లాడిపోతున్నాను. ఇటువంటి నేను భూమికి భారంగా ఎందుకు బ్రతకాలి తండ్రి? ఏ పని చేసినా నాకు కలిసి రావటం లేదు. చూద్దామంటే ఒక్క రూపాయి కనపడటం లేదు కంటికి, చేతులు నిలబడటం లేదు. ఇంట్లో చూస్తే కుటుంబ పోషణ, వాళ్ళకి తిండి పెట్టాలి, చదువులు చెప్పించాలి. ఒక పక్క ఈ నష్టాల వల్ల అప్పులు చేశాను, ఇవన్నీ తీర్చే మార్గం నాకు కనపడటం లేదు. నేను ఈ భూమి మీద బతకటం వేస్ట్ తండ్రి, నేనిక ఉండలేను అని చెప్పి మొన్న పోయినసారి నా గుడికి వచ్చినప్పుడు నా దగ్గర ఇలా మొరపెట్టుకున్నావు కదా బిడ్డ, మోకాళ్ళ మీద కూర్చొని కన్నీళ్లతో మొరపెట్టుకున్నావు కదా. నిజంగా ఆ రోజు నిన్ను చూసి నేను చాలా సిగ్గుపడ్డా, జాలేసింది కూడా. మళ్ళీ ఇంకొక పక్క అనిపించింది, నా బిడ్డలు ఇంత పిరికితనంగా ఉన్నారేంటి? ఇంత పిరికితనంలో ఏదైనా చెయ్యరాని ఆలోచన చేసి ఒక చెడుదారికి వెళ్ళటమో లేదా ఏదైనా అఘాయిత్యం చెయ్యటమో ఇలాంటి ఆలోచనలు ఎక్కడ చేస్తారో నేను భయపడి ఈరోజు ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను తల్లి. తప్ప కేవలం ఇది నీ కోసం మాత్రమే, నీలాంటి పిరికి బిడ్డల కోసమే. ఎంత చిన్న విషయాన్ని నువ్వు తట్టుకొని నిలబడలేకపోతే, ఎదిరించలేకపోతే నీ జీవితంలో రేపు ప్రొద్దున ఇంకా పెద్దగా పెద్ద సమస్య వస్తుంది. అప్పుడు దాన్ని నువ్వు తట్టుకొని నిలబడగలవా? ఒక్క మాట చెప్పు, నిలబడగలవా? జీవితం చాలా చిన్నది తల్లి. ఉన్న దాంట్లో సంతోషంగా బ్రతికేయాలి. ఉన్న దాంట్లో సంతోషాన్ని, సుఖాన్ని వెతుక్కోవాలి. ఉన్నంతకాలం కష్టపడుతూ నీ ఉన్నతిని నువ్వు చాటి చెప్తూ బ్రతకాలి.
నీకు నిజంగా ఎందుకు నేను ఏడు రోజులు గడువు చెప్పానో నీకు ఆఖరణ చెప్తాను. నీ సాయి మాట మీద నమ్మకం ఉంటే నువ్వు ఒక రెండు నిమిషాలు తప్పకుండా విని తీరాల్సిందే బిడ్డా. నీ సమయాన్ని నీ సాయి కోసం ఒక్క రెండు నిమిషాలు కేటాయిస్తావా తల్లి? నిజానికి ఇది నీ కోసం నీ సమయాన్ని నువ్వు కేటాయించుకుంటున్నావు, కానీ నేను అలా అడగట్లేదు. నా కోసం కేటాయిస్తున్నావా? కేటాయిస్తావా? కేటాయించగలవా? ఆ నమ్మకం ఉంటే ఒక్క రెండు నిమిషాలు విను బిడ్డ, నేను ఏం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది. నేను నీకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను. ఆ ఉదాహరణ వినగానే నీ మనసులో కొండంత బరువు కూడా దూది పింజలాగా గాల్లో ఎగిరిపోయి, నా ప్రాబ్లం, నా సమస్య ఇంత చిన్నదా అంటూ నిన్ను నువ్వు చూసి సిగ్గుపడి తలదించుకుంటావు. జాగ్రత్తగా విను తల్లే. ఒక వ్యక్తి వ్యవసాయం చేయటానికి ముందుకు వెళ్ళాడు. ఇక ఆ సంవత్సరం వరదలు బాగా వచ్చి వ్యాపార వ్యవసాయం పాడైపోయింది. ఆ తర్వాత ఈ వ్యవసాయం మనకు అచ్చి రాలేదు అని చెప్పి ఒక వ్యాపారం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారంలో లాస్ వచ్చింది. అక్కడ కూడా ఇక తను పనికిరాడు అని ఒక ఉద్యోగంలో చేరాడు. ఆ ఉద్యోగంలో కూడా తన వల్ల ఏదో మిస్టేక్ జరిగి లాస్ వచ్చింది. ఇక అక్కడ ఆ ఉద్యోగం చేస్తున్న చోట ఈయన్ని ఉద్యోగంలో నుంచి తీసేశారు. అంటే ఇక జీవితం మీదనే విరక్తి వచ్చేసింది. నేను ఏం చేసినా కూడా నాకు కలిసి రావటం లేదు, పెళ్ళాం పిల్లల్ని పోషించలేకపోతున్నాను, కాబట్టి ఇక నేను ఉండటం వేస్ట్, ఈ భూమి మీద బ్రతికి ఉండటమే అనవసరం అని వాళ్ళ ఫ్రెండ్స్తో అన్నాడట. వాళ్ళ ఫ్రెండ్స్ ఉండి ఇలా అన్నారట, మన ఊరికి ఒక సాధువు వచ్చారట, చాలా సమస్యలకి పరిష్కారం చెప్తున్నాడు, నువ్వు కూడా అతని దగ్గరికి వెళ్తే నీకేమైనా సొల్యూషన్ దొరుకుతుందేమో ఒక్కసారి ఆలోచించు అని చెప్పారట. ఇక ఆ సాధువు దగ్గరికి వెళ్తాడు. ఈయన వెళ్లేలోపు చాలామంది కూర్చొని ధర్మ సందేహాలు తీర్చుకుంటున్నారు. ఇక ఇతని వంతు వచ్చింది. అప్పుడు అతను వెళ్ళి, గురువుగారు నా జీవితం ఎలా ఉంది అంటే నేను భరించలేకున్నాను, ఏ పని చేసినా కూడా కలిసి రావటం లేదు, ఏదీ కలిసి రావటం లేదు, ఎక్కడ చూసినా నష్టమే జరుగుతోంది, ఎక్కడ వేలు పెట్టినా చెయ్యి పెట్టినా నష్టమే జరుగుతోంది, నా పాదము మోపిన ప్రతి చోట కూడా నష్టమే జరుగుతోంది, నా జీవితమే ఒక దుర్భరంగా ఉంది, అస్సలు నాకు బ్రతకాలి అనిపించటం లేదు, పెళ్ళాం పిల్లలకి సరైన తిండి పెట్టలేకపోతున్నాను, నేను ఒక మనిషిగా ఈ భూమి మీద ఉండటమే అనవసరం, ఆఖరికి నేను ఏ ప్రయత్నం చెయ్యాలి, ఏ పని చెయ్యాలని మొదలుపెట్టినా అందులో నష్టమే జరుగుతోంది, ఫెయిల్ అవుతున్నాను, అందుకే నా జీవితం మీద విరక్తి పుడుతోంది, నా కుటుంబానికి రెండు పూటల తిండి కూడా పెట్టలేక కష్టమైపోతోంది, నా సమస్యల నుంచి నేను బయటపడటానికి ఏదైనా మార్గం ఉందా అని చెప్పి అతను గురువుగారిని అడుగుతాడు. ఆ గురువుగారు అంత శ్రద్ధగా వింటారు.
ఆ గురువుగారు ఇలా అంటారు, సరే, నీ సమస్యకి పరిష్కారం నా దగ్గర ఉంది. కానీ నేను నీకు ఒక పని చెప్తాను, తర్వాత నీ సమస్యకి నేను పరిష్కారం చెప్తాను అని అన్నాడు. సరే చెప్పండి గురువుగారు, మీరు చెప్పిన పని చేసేస్తాను. మీరు ఇచ్చే పరిష్కారంతో నా జీవితాన్ని నేను మార్చేసుకుంటాను, చెప్పండి అని అంటాడు. ఇక్కడికి కొంచెం దూరంలో ఒక కొండ కనబడుతుంది. ఆ కొండ మీద ఒక గుడి ఉంది. ఆ గుడి చుట్టూ చీమల పుట్టలు ఉన్నాయి. ఆ చీమలు ఏం చేస్తున్నాయి అంటే గుడి చుట్టూ కూడా పుట్టలు పెట్టుకుంటూ వెళ్తున్నాయి. నువ్వేం చేస్తావు అంటే ఏడు రోజుల పాటు చీమలకు ఏమీ కాకుండా, ఎలాంటి హాని జరగకుండా ఆ పుట్టను కూలగొట్టాలి అంటాడు. అప్పుడు ఇతను అన్నాడట, గురూజీ, పుట్ట కూలగొట్టాలంటే కేవలం నాలుగైదు నిమిషాల్లో కూలగొట్టేయచ్చు కదా, మళ్ళీ నేను ఏడు రోజుల వరకు ఎందుకు వెళ్ళాలి, నేను అక్కడికి ఎందుకు వెళ్ళాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, లేదు నాయనా, నువ్వు ఖచ్చితంగా ఏడు రోజులు వెళ్ళి తీరాల్సిందే. ఇప్పుడు నువ్వు ఈ పుట్టను అయితే చూడబోతున్నావో ఆ పుట్టకి పది ఇరవై అడుగుల దూరంలో ఇంకా వేరే చీమల పుట్టలు ఉన్నా కూడా వాటిని కూడా నువ్వు కూలగొట్టి రావాల్సిందే. కానీ ఒక్క షరతు, ఒక్క చీమకు కూడా ఎలాంటి హాని జరగకూడదు. అలా నువ్వు చెయ్యాలి. ఖచ్చితంగా ఏడు రోజులు ఈ పని తప్పక చేసి తీరాల్సిందే. నువ్వు అలా ఏడు రోజులు చేసి వచ్చాక నీకు ఒక మంచి పరిష్కారం అన్నది నేను ఇస్తాను అని అంటాడు ఆ గురూజీ. సరే గురూజీ, నేను మీరు చెప్పిన పని చేయటానికి రేపటి నుంచి వెళ్తాను. ఈరోజైతే ఇంటికి వెళ్ళి కాసింత విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి ఆ గురూజీ దగ్గర నుంచి సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక మొదటి రోజు పొద్దున్నే ఆ గురూజీ చెప్పిన కొండ మీదికి వెళ్ళాడు. ఆ గుడి దగ్గర నుంచి కొంచెం దూరంలో పుట్ట ఒకటుంది. ఒక చిన్న కర్రపుల్లతోటి ఆ చీమల పుట్టని మొత్తం కూల్చడానికి ప్రారంభించాడు. దాదాపు ఆ చీమలు చావకుండా కూల్చటానికి దాదాపు ఒక గంట పట్టింది. ఇక ఈ చీమల ఇల్లు కూలగొట్టేశాను. ఈ చీమల పుట్ట కూలిపోయింది. ఇక దీంతో నాకు పనేముంది, ఇక ఇంటికి వెళ్ళిపోవచ్చులే అనుకున్నాడు. ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ రాత్రి పడుకున్నాక ఇతనికి ఆలోచనలు మెదులుతున్నాయి. అసలు మనశ్శాంతి లేకుండా ఉంది, నిద్ర రావటం లేదు. అసలు చిన్న చీమలు కదా, వాటికి నిలువ నీడు కూడా లేకుండా చేశాను కదా, అసలు రాక్షసుడిలాగా చేస్తున్నాను కదా నేను, మరి ఇంత ఘోరంగా చీమల పుట్టల్ని కూడా పాడు చెయ్యటం ఏంటి, వాటికి నిలువ నీడ కూడా లేకుండా చెయ్యటం ఏంటి, నాలో కాసింత మానవత్వం కూడా లేకుండా పోయిందేంటి, నేను ఇలా తయారయ్యానేంటి, గురూజీ ఎందుకు నాకు ఇలాంటి పని అప్పచెప్పారు, అసలు ఆ గురువు చేసింది ఇంతకీ సరైన పనేనా, ఆయన చెప్పింది సరైనదేనా, లేక నాకు తెలిసి ఇంకా నేను ఈ పాపం చేశానా ఆ చీమలకి ఇల్లు లేదు. వాటి పుట్టను నేను పాడు చేసేశాను, కూలగొట్టేశాను. ఇక నేను మళ్ళీ అక్కడకు రేపు వెళ్ళటం కూడా అనవసరం అనుకుంటా అని చెప్పి ఆలోచిస్తూ అలా పడుకుండిపోయాడు. తెల్లారిపోయింది. ఇక మళ్ళీ కొండ మీదికి వెళ్ళాలా వద్దా? ఆ చీమలకు ఇల్లు కూడా లేదు కదా, మరి నేను అక్కడికి వెళ్ళి ఏం చెయ్యాలి అని అనుకున్నాడట. ఇక తప్పదు, గురూజీ ఖచ్చితంగా ఏడు రోజులు వెళ్ళి తీరాల్సిందే అని చెప్పారు కదా, వెళ్దాం అని మళ్ళీ ఆ కొండ దగ్గరికి, ఆ పుట్ట దగ్గరికి వెళ్ళాడు. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి చూసేసరికి అతనికి ఒక్కసారిగా కళ్ళు ఇంతవైపోయాయి. ఆశ్చర్యపోయాడు. తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు. ఏంటి నేను చూస్తున్నది నిజమేనా అని అనిపించింది. తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు. అతను వెళ్ళి పొద్దున చూసేసరికి ఆ చీమలు మళ్ళీ ఆ పుట్టని ఎనభై శాతం దాకా మళ్ళీ కట్టుకున్నాయి. తన ఇంటిని మళ్ళీ ఎనభై శాతం వరకు నిర్మించేసుకున్నాయి. అది చూసేసరికి అతను ఆశ్చర్యపోయాడు. అతని బుర్ర తిరిగిపోయింది అసలు. అయినా ఈ చీమలు కొద్దిగా అయినా బుర్రుందా లేదా? నేను ఈ పుట్టని కూలగొట్టేశాను కదా, మళ్ళీ అదే స్థలంలో తన ఇల్లుని కట్టుకున్నాయి ఏంటి అని చెప్పి మళ్ళీ అప్పుడు కొట్టడానికి, కూలగొట్టడానికి ప్రయత్నిస్తాడు. అలా ఆ పుట్టను కూలగొట్టేశాక ఎందుకైనా మంచిది అని ఆ పుట్ట చుట్టూ బాగా నీళ్లు పోసేసి వస్తాడు. రెండవ రోజు కూడా ఇలా చీమల పుట్ట కూలగొట్టేసి ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. కానీ అతనికి ఎంతసేపటికి నిద్ర పట్టడం లేదు. ఎంత చిన్న చీమల విషయంలో నేను ఎంత కర్కశంగా ఎందుకు ప్రవర్తిస్తున్నానో, ఇంత కఠినంగా ఎందుకు ఉంటున్నానో, ఇంత చిన్న చీమలో నేను ఇలా ఇబ్బంది పెట్టేస్తున్నాను కదా, ఎంతవరకు కరెక్ట్ ఇది నాకు అర్థం కావటం లేదు. సరే, గురువుగారు చెప్పారు కాబట్టి ఏదో అంతరార్థం ఉంటుందా అందులో అనుకుని పడుకున్నాడు. ఇక మూడవ రోజు ఆ చీమల పుట్ట దగ్గరికి వెళ్ళేసరికి ఆ పుట్టలేదు. ఇక అతను అనుకుంటాడు, ఈసారి నేను గెలిచేసినట్టే, ఇంక నేను డైరెక్ట్గా గురువుగారి దగ్గరికి వెళ్ళిపోయి మీరు చెప్పిన ఏడు రోజులు చేయమన్న పని రెండు రోజుల్లోనే చేసేశాను, నా పని అయిపోయింది అని చెబుదామనుకుని ఒక్క రెండడుగులు వెనక్కి తిరిగాడు. అంతే. ఐదారు అడుగులు వేశాడో లేదో అక్కడ ఆ పక్కన మళ్ళీ చీమలు కొత్త ఇల్లు కట్టేసుకున్నాయి, కొత్త పుట్ట కట్టేసుకున్నాయి, కొత్త పుట్ట తయారైపోయింది. అతను చూసి మళ్ళీ నిరాశ పడిపోతాడు. అరే ఏంటిది, నా పని అయిపోయింది అనుకున్నాను, ఇవి నాకు భలే పని పెట్టేస్తున్నాయి, మళ్ళీ ఇక్కడ కొత్తగా పుట్ట కట్టేసుకున్నాయి, అక్కడ కూలగొట్టేశాక తెల్లారేక మళ్ళీ కట్టేసుకుంటున్నాయి, ఈసారి కట్టకుండా ఉండాలని నేను కూడా నీళ్లు కూడా పోసేసి వెళ్ళాను కదా, ఇప్పుడు అది వదిలేసి ఇంకో ఇంకొంచెం దూరంలో మళ్ళీ కట్టుకున్నాయి, ఏంటి ఈ చీమలతోటి నాకు ఇంత చిరాకు అనుకొని ఒక చీమ కూడా చావకుండా మళ్ళీ పుట్ట కూలగొట్టేసి వెళ్ళిపోయాడు. అలా మరుసటి రోజు వెళ్ళి చూడంగానే ఇతను ముందు ఆ రోజు కూలగొట్టిన స్థలం కంటే ఇంకొద్ది దూరంలో మళ్ళీ తన ఇల్లుని కట్టేసుకున్నాయి ఆ చీమలు. తన పుట్టను తయారు చేసేసుకున్నాయి. ఈసారి తనకు విపరీతమైన కోపం వచ్చింది, బాగా కోపం వచ్చేసింది ఆ పుట్ట కూలగొట్టాలని. కానీ ఆ కోపంలో ఏం చెయ్యాలో తోచక, అర్థం కాక, ఇవి నేను ఎంత కూలగొట్టినా ఎంత కూలదోసినా మళ్ళీ మళ్ళీ పుట్ట కట్టేసుకుంటున్నాయి కదా అన్న కోపంలో ఆ పుట్టని కాలుతో తన్నేశాడు. ఇక పుట్టని తొక్కేస్తున్నాడు కోపంతో. ఇక గురూజీ ఏమో చీమలు చావకుండా తన పుట్టని కూలగొట్టాలి అన్నాడు. కానీ ఈ చీమలకి నేను ఎంత చేసినా కూడా అలసిపోకుండా మళ్ళీ మళ్ళీ పుట్ట కట్టేసుకుంటున్నాయి, ఇంత చిరాకు పెట్టేస్తున్నాయంటే నాకు ఇంత పని పెడుతున్నాయేంటి అని చెప్పి కోపంతోటి ఆ పుట్టను బాగా తొక్కేశాడు. ఇక తాన కాళ్ల కింద పడి పుట్ట కూలిపోయింది. ఇక చీమలు కూడా చచ్చిపోయాయి. అతనికి కొద్దిసేపటికి తన కోపం మొత్తం తగ్గిపోయింది. తన ఇంటికి వెళ్ళిపోయాడు. అలా ఇంటికి వెళ్తున్నప్పుడు తనకు చాలా బాధేసింది. ఎంత చిన్న చీమలు కదా, అవి ఉండటానికి ఇల్లు కట్టుకున్నాయి పాపం. ఇక రాబోయేది కూడా చలికాలం. అసలు చలికాలం చాలా ఇబ్బంది పడతాయి పాపం అవి. ఏదో చిన్న ఇల్లు కట్టుకున్నాయి, నేను కూలదోస్తున్నాను. గురూజీ చెప్తే చెప్పాడు, ఆయనకు తెలిసి చెప్తున్నాడో తెలియక చెప్తున్నాడో తెలియదు, కానీ కావాలని నన్ను పరీక్షించాలని చెప్పాడో కూడా తెలియదు. కానీ నేనెందుకు ఇలా చేశాను? నా మానవత్వం ఏమైంది? నా మనస్సాక్షి ఏమైంది? నా అంతరాత్మ ఏమైంది? ఇది కరెక్ట్ కాదు కదా. ఇంత చిన్న చీమల మీద నా కోపం చూపించటం ఏంటి అని చెప్పి చాలా బాధపడ్డాడు. రాత్రంతా కూడా అలా బాధపడుతూ నిద్రపోకుండా అలా ఉండిపోయాడు. కనీసం నాలో మానవత్వం కూడా రవ్వంత కూడా మిగలకుండా పోయిందా? నేను ఇంత రాక్షసంగా ఎందుకు తయారయ్యాను? ఇక నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టను కూలగొట్టను అని చెప్పేసి పొద్దున రోజు పుట్ట దగ్గరికి వెళ్తున్నాడు. ఈసారి వెళ్తూ వెళ్తూ తనతో పాటు చక్కెరను తీసుకువెళ్తున్నాడు. ఇక అతను ఎక్కడైతే ఆ పుట్టను కాలితో తొక్కేశాడో ఆ పక్కనే మళ్ళీ కొత్త పుట్ట తయారైపోయింది. ఇక ఆ పుట్టను చూడగానే అతనికి ఒక్కసారి సంతోషం అనిపించింది, పాపం అనిపించింది, జాలి అనిపించింది. ఎంత మూర్ఖత్వంగా, ఎంత క్రూరంగా నేను ప్రతిరోజు వీటి పుట్టని కూలదోశాను కదా, అవి మళ్ళీ ఒక్కటో రెండో ఎక్కడో బ్రతికి ఉన్న చీమలు మళ్ళీ పుట్ట పెట్టేసుకున్నాయి కదా, అలుపేరగని యోధుల్లాగా యుద్ధం పోరాటం చేస్తూనే ఉన్నాయి కదా, ఇంత చిన్న ప్రాణులు కదా, మరి వీటి పుట్టని ప్రతిరోజు కూలగొట్టి ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాను నేను, ఛీ అని తన మీద తనకే చిరాకు, జాలి, అసహ్యం వేసింది.
అలా అసహ్యం వెయ్యంగానే నిజంగా కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి తనకి. చాలా బాధపడ్డాడు. ఇక వీటిని ఏమీ అనొద్దు అని ఫిక్స్ అయిపోయాడు. ఇక పుట్ట దగ్గరకి వెళ్ళి తను తీసుకువెళ్ళిన చక్కెరను పుట్ట చుట్టూ చల్లాడు. ఇక ఆ చీమలు అవన్నీ కూడా గుంపులు గుంపులుగా వచ్చి ఆ చక్కెరను మొత్తం తీసుకెళ్లిపోతున్నాయి. అది చూడగానే అతనికి చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు మనసు కాస్త కుదుట పడింది. నేను ఇన్ని రోజులు రాక్షసుడిలాగా చేశాను కదా, ఇప్పుడు ఇక వీటి జోలికి అస్సలు పోను అని చెప్పి ఇక ఆ రెండు రోజులు కూడా అదే పని చేశాడు. చక్కెరను తీసుకువెళ్ళి ఆ చీమలకు పెట్టాడు. ఇక ఏడు రోజులు గడువు పూర్తయిపోతుంది. ఏడు రోజులు గడువు పూర్తయిపోయాక ఎనిమిదవ రోజు సాధువు దగ్గరికి వెళ్తాడు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, గురువుగారు, మీరు చెప్పిన పని నాలుగు రోజులు చెయ్యగలిగాను. ఐదవ రోజు నుంచి ఇక నా వల్ల కాలేదండి. ఇక ఇలా ఇలా జరిగిపోయింది. నేను ప్రతిరోజు కూడా వెళ్ళి ఆ చీమల పుట్టలను కూలగొట్టేసి ఇంటికి రావటం, మళ్ళీ ఉదయా ఉదయాన్నే వెళ్ళి చూసేసరికి అవి కొత్త చీమల పుట్ట తయారై ఉంటుంది. అందుకని ఆ పని నేను నాలుగు రోజులు మాత్రమే చేయగలిగాను. ఆ తరువాత మిగిలిన రోజులు నేను చెయ్యలేకపోయాను. కాబట్టి మీరు చెప్పిన పని నేను చెయ్యలేదు, చెయ్యలేకపోయాను. కాబట్టి నా జీవితం ఇంతేలండి. ఇక ఏం చేసినా నా బ్రతుకు ఇంతే అని జరిగిందంతా ఆ గురువుగారితో చెప్తాడు. అప్పుడు ఆ గురువుగారు అంతా కూడా మౌనంగా ప్రశాంతంగా విని, లేదు నాయనా, నువ్వు జరిగిందంతా నాకు చెప్పావు కదా, ఈ జరిగిన దాంట్లో మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు నువ్వు ప్రతిరోజు కూడా ఆ పుట్టను కూలగొడుతూనే ఉన్నావు. కానీ అవి మళ్ళీ మరుసటి రోజుకి కొత్త పుట్టని, కొత్త ఇంటిని అదే స్థలంలో కట్టుకుంటూ ఉన్నాయి, లేదా పక్కనైనా కట్టుకుంటూ ఉన్నాయి. అవి ఏర్పాటు చేసుకుంటున్నాయి తన స్థావరాన్ని. ఇక ఈ రెండు రోజులు దానికి నువ్వు చక్కెర వేసినా వెయ్యకపోయినా కూడా, మళ్ళీ కూలగొట్టినా కూడా అవి అవే పని చేసేవి, అదే పని చేసేవి. ఇలా నువ్వు ఆరు నెలలు కూలగొట్టినా, ఒక సంవత్సరం కూలగొట్టినా అవి మళ్ళీ అదే పని చేసుకునేవి, మళ్ళీ అదే ప్రకారంగా ఇల్లు కట్టుకునేవి. కనుక వాటికి తెలిసింది పని చెయ్యటం మాత్రమే, కష్టపడటం మాత్రమే. నేను ఈ పని చేస్తున్నాను, ఇది ప్లస్సా మైనస్సా, నేను చేస్తున్న తప్ప రాంగా అని వాటికి ఏమీ తెలియదు నాయనా. ఎందుకంటే జంతువులకి, కీటకాలకి, వీటన్నింటికీ కూడా ఒక ధర్మం ఇచ్చాడు భగవంతుడు. ఆ ధర్మం ప్రకారం ఏదైనా సమస్య వచ్చిందా తర్వాత ఏంటి అన్న ఆలోచనలో అవి పడిపోవు. వాటి ప్రయత్నం అవి చేస్తూ ఉంటాయి. ఉన్న చోట ఏదైనా దానికి సమస్య వచ్చిందా వెంటనే పక్కన ఇంకొక చోట నివాసం ఏర్పరచుకొని అవి బ్రతికేస్తూ ఉంటాయి.
దాని ప్రయత్నానికి అలుపంటూ ఉండదు, అలసట అంటూ ఉండదు, విరామం అంటూ ఉండదు, విసుగు అంటూ ఉండదు. అవి అలా ప్రయత్నిస్తూనే ఉంటాయి. అవి ఎప్పుడూ కూడా అలసిపోవు నాయన మనుషుల్లాగా. కనుక దీన్ని బట్టి నీకు అర్థం అవ్వాల్సింది ఏంటి అంటే, వ్యవసాయం చేసావు, అందులో సక్సెస్ అవ్వలేకపోయావు. ఇక బిజినెస్ చేసావు, అందులోనూ సక్సెస్ అవ్వలేకపోయావు. ఏదో జాబ్ చేసావు, అక్కడ వర్కౌట్ అవ్వలేదు. ఎన్నిసార్లు కూడా నీకు ప్రతిదీ కూడా అపజయం అవుతోంది, లాస్ అవుతోంది, వర్కౌట్ అవ్వలే అవ్వటం లేదు. ఇక నువ్వు కూడా అలసిపోయావు. ఇలా నువ్వు ఎప్పుడూ కూడా అలసిపోకూడదు. ఇది కాకపోతే ఇంకొకటి, నీ జీవితంలో చాలా అవకాశాలు వస్తాయి నాయన. సమస్యలు అన్నవి ఎప్పుడూ కూడా మనతోటే ఉండవు. ఒకసారి సమస్య వచ్చిందంటే అక్కడే ఉండిపోతాం మనం. దాన్ని అర్థం చేసుకోవాలి. మనుషులు మాత్రమే కేవలం అలా ఫిక్స్ అయిపోతారు. నేను దేనికి పనికిరాను, ఇక నేను ఏ పని చెయ్యలేను అన్నట్టుగా మనుషులు మాత్రమే ఫిక్స్ అయిపోతారు. ఒకే చోట ఏదైనా పొరపాటు జరిగిందా ఇక అక్కడే ఆగిపోతారు. పడిన చోట అలా ఉండిపోతారు. కానీ పడ్డ చోట నుంచి ధైర్యంగా లేవటానికి సాహసం కూడా చెయ్యరు, ధైర్యం కూడా చెయ్యరు, ఆ ప్రయత్నమే చెయ్యరు నాయన. వ్యాపారంలో ఏదైనా నష్టం వచ్చింది, అక్కడి నుంచి కూడా లేవటానికి ప్రయత్నం కూడా చెయ్యరు. ఇక నేనేం చేసినా కూడా సక్సెస్ అన్నది అవ్వనులే అన్నట్టు ఏది ముట్టుకున్నా కూడా నష్టమే, లాభం అంటూ రాలేదు. ఎక్కడైనా ఒక జాబ్లో ఏదైనా ప్రాబ్లం వస్తే, లేదా ఒక ఇంటర్వ్యూలో ప్రాబ్లం వస్తే, లేదా ఒక ఎగ్జామ్లో ప్రాబ్లం వస్తే, ఏదైనా ఒక చిన్న మిస్టేక్ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక మనసులో పడిపోతుంది. ఇక నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే, నేను ఇక దేనికి పనికిరాను, నేను ఏది ముట్టుకున్నా కూడా నాకు సక్సెస్ అన్నది లేదు, నేను ఇంతే నష్టజాతకుడిని, నా వల్ల ఏమీ కాదు అన్న భ్రమలో ఒక్క మనిషి మాత్రమే ఉండిపోతాడు నాయన. పడ్డ ప్రతిసారి కూడా మనిషి అంతకు రెట్టించిన ఉత్సాహంతో పైకి లేస్తూ ఉంటేనే ఏదో ఒక్కరోజు సక్సెస్ అన్నది నువ్వు చూడగలవు. ఇక నేను ఏది చెయ్యలేను, ఇది నాకు సెట్ కాదు, నా లైఫ్లో ఇంకా ఇది వర్కౌట్ అవ్వదు అని ఇలా ఫిక్స్ అయిపోతూ ఉంటే ఒక్కసారి ఇక్కడ చూడు నాయనా, ఒక పుట్టని కూలగొడితే మరుసటి రోజుకి ఇంకొక పుట్టని కట్టేసుకుంటూ ఉన్నాయి కదా చీమలు కూడా. వాటిని కదిలిస్తే మళ్ళీ ఇంకొక దగ్గర తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఇంత చిన్న చీమలకే అంత పట్టుదల ఉన్నప్పుడు, అంత కష్టపడే మనస్తత్వం, వ్యక్తిత్వం ఉన్నప్పుడు మరి ఆరడుగుల మనిషి నీకెంత పట్టుదల ఉండాలి, ఎంత కష్టపడే తత్వం ఉండాలి, పరిస్థితులన్నీ ఎదుర్కోవటానికి ఎంత సిద్ధంగా ఉండాలి నువ్వు. అందుకే మనిషి కూడా అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉండాలి. ప్రయత్నం ఎప్పుడూ కూడా ఆపకూడదు నాయనా. నీ చెడు సమయం అన్నది జీవితాంతం నీకు తోడు ఉండదు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక సమయంలో నీ చెడు సమయం మొత్తం పోయి నీకు మంచి సమయం అన్నది మొదలవుతుంది. నీ సమయం అన్నది నీకు తప్పకుండా స్టార్ట్ అవుతుంది. అంతదాకా కూడా నువ్వు ఓపికతో ఎదురు చూస్తూ నీ పనిని నువ్వు చేసుకుపోతూ ఉండాలి.
ఇది నువ్వు ఆలోచించాలి నాయనా. నాలుగు రోజుల పాటు నువ్వు నిర్విరామంగా ఆ పుట్టను కూలగొట్టావు. ఐదో రోజు నీకు అనిపించింది, అయ్యో ఎందుకు ఇలా చేస్తున్నాను అని బా నీకు బాధ కలిగింది. ఆ తర్వాత నువ్వే వాటికి ఆహారం పెట్టడం మొదలుపెట్టావు. నీ జీవితంలో కూడా అంతే. నువ్వు చేస్తున్న పనులకి ప్రకృతి లేదా భగవంతుడు నీకు పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఈ పరీక్షలో ఇతను నిలదొక్కుతాడా, ఎదుర్కొంటాడా, ఈ పరీక్షలో పాస్ అవుతాడా లేదా అని నీకు పరీక్ష పెడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే ఇతను చేసే పనులకు ఆటంకాలు, అడ్డంకులు ఎదురయ్యేటట్టు చేస్తూ ఉండాలి అని పరీక్షల మీద పరీక్షలు పెడుతూ ఉంటాడు. అలా పరీక్షలు కూడా ఎందుకు పెడతాడు అంటే నిన్ను మరింత బలంగా తయారు చేయటానికి, నిన్ను ఇంకా బలోపేతంగా తయారు చేయటానికి, నీలో ఉన్న దృఢత్వాన్ని, మానసిక ధైర్యాన్ని, స్థైర్యాన్ని నీలో నింపటానికి ఇలాంటి పరీక్షలు భగవంతుడు పెడుతూ ఉంటాడు.
ఆత్మ.
నువ్వు ఎప్పుడైతే వీటన్నింటినీ తట్టుకొని నిలబడి ఎదిరించగలుగుతావో అప్పుడు ప్రకృతి, భగవంతుడు కూడా నీకు సహకరించడం మొదలు పెడతారు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ విజయం అన్నది నీకు వచ్చేలా చేస్తారు. పోనీలే పాపం, నేను పెట్టిన పరీక్షలన్నీ తట్టుకున్నాడు, ఎదుర్కొన్నాడు, ఎదుర్కొని నిలబడ్డాడు, నెగ్గాడు కాబట్టి తనకు కూడా జీవితం బాగుండేలా చెయ్యాలి అని భగవంతుడు నీకు అవకాశాలు ఇవ్వటం మొదలు పెడతాడు, సహాయం చేయటం మొదలు పెడతాడు. అప్పుడు నువ్వు అవకాశాల కోసం వెతుక్కుంటూ వెళ్ళటం కాదు, అవకాశమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది నాయన. ఇప్పుడు నువ్వు ఎలాగైతే ఈ చీమల మీద జాలిపడ్డావో ఒకరోజు భగవంతుడు కూడా నీ మీద జాలిపడతాడు. కాబట్టి నేను దేనికి పనికిరాను, నేను నష్టజాతకుడిని, నా వల్ల కాదు, ఇలాంటి ఆలోచనలు మనసులోకి రానివ్వకు బిడ్డా. నేను ఎనిమిది రోజులు సమయం గడువు ఎందుకు పెట్టాను అంటే, ఇలా ఆ సాధువు ఆ వ్యక్తికి ఎలా అయితే ఎనిమిది రోజులు సమయం పెట్టాడో నీ జీవితానికి కూడా ఎనిమిది రోజులు గడువు పెడుతున్నాను. ఈ ఏడు రోజులు గడిచే ఎనిమిదవ రోజు నీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతోంది. సాయి మీద నమ్మకం ఉంది కదా, నీ సాయి మంచి చేస్తాడనే నమ్మకం నీకుంది కదా, ఉంటే నా మాట మీద నమ్మకంగా ఉండు, నేను వెనక ఉండి అన్నీ నడిపిస్తాను అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని మనకు అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.